నిర్మల మనసుతో నిశ్చయ బుద్ధితో శివ పరమాత్మని తలవాలి. నిర్మల మనసుతో నిశ్చయ బుద్ధితో శివ పరమాత్మని తలవాలి. నిరంతరము ఆ నిరాకారుని విస్మరించక నడవాలి. నిరంతరము ఆ నిరాకారుని విస్మరించక నడవాలి. అనంతమగు ఈ అఖండ సృష్టిలో జగన్నాటకము చూడాలి. పరమగుహ్యమగు జ్ఞానామృతమును తనివి తీరగా పొందాలి. అనంతమగు ఈ అఖండ సృష్టిలో జగన్నాటకము చూడాలి. పరమగుహ్యమగు జ్ఞానామృతమును తనివి తీరగా పొందాలి. నిర్మల మనసుతో నిశ్చయ బుద్ధితో శివ పరమాత్మని తలవాలి. నిర్మల మనసుతో నిశ్చయ బుద్ధితో శివ పరమాత్మని తలవాలి. సారరహితమగు సంసారములో నిమిత్తమై నడవాలి. పాప విముక్తికి పరమేశునితో సదా యోగము చేయాలి.
సారరహితమగు సంసారములో నిమిత్తమై నడవాలి. పాప విముక్తికి పరమేశునితో సదా యోగము చేయాలి. అక్షయ పుణ్యము సాధించుటకై విశ్వసేవనే చేయాలి. శ్రేష్టమగుటకు శ్రీమతమ్ముపై దృఢ నిశ్చయముతో నడవాలి. అక్షయ పుణ్యము సాధించుటకై విశ్వసేవనే చేయాలి. శ్రేష్టమగుటకు శ్రీమతమ్ముపై దృఢ నిశ్చయముతో నడవాలి. దృఢ నిశ్చయముతో నడవాలి. నిర్మల మనసుతో నిశ్చయ బుద్ధితో శివ పరమాత్మని తలవాలి. నిర్మల మనసుతో నిశ్చయ బుద్ధితో శివ పరమాత్మని తలవాలి. కర్మయోగులుగా సకల కర్మలు అతి కుశలతతో చేయాలి. వికారపూరిత విశ్వంలోన కమల సమానులు కావాలి. కర్మయోగులుగా సకల కర్మలు అతి కుశలతతో చేయాలి. వికారపూరిత విశ్వంలోన కమల సమానులు కావాలి. కలియుగమందున పావన జీవన పరిమళము వెదజల్లాలి. జ్ఞానయోగముతో శక్తిని చేకొని గగన తలమ్మున కెగరాలి. కలియుగమందున పావన జీవన పరిమళము వెదజల్లాలి. జ్ఞానయోగముతో శక్తిని చేకొని గగన తలమ్మున కెగరాలి. గగన తలమ్మున కెగరాలి. నిర్మల మనసుతో నిశ్చయ బుద్ధితో శివ పరమాత్మని తలవాలి.
ఓం శాంతి. మురళీ డేట్ 19/1/2026. మధురమైన పిల్లలారా, బ్రాహ్మణులైన మేమే దేవతలుగా అవుతాము. బ్రాహ్మణులైన మాకే తండ్రి ద్వారా శ్రేష్ఠ మతం లభిస్తుందనే నష మనకి ఉండాలి. ప్రశ్న: కొత్త రక్తం కలవారికి ఏ ఆసక్తి, ఏ ఆనందం ఉండాలి? జవాబు: పాత ఇనుప యుగంలో తయారయ్యే ఈ ప్రపంచాన్ని కొత్త బంగారు యుగంగా తయారు చేయాలని, పాతదానిని కొత్తదానిగా తయారు చేయాలనే ఆసక్తి, అభిరుచి ఉండాలి. కన్యలది కొత్త రక్తము కనుక వారు తమ తోటి వారిని ఉద్ధరించాలి. నష స్థిరంగా ఉండాలి. ఉపన్యసించేటప్పుడు చాలా ఉత్సాహంగా ఉండాలి. పాట: రాత్రి ప్రయాణికుడా అలసిపోకు. ఓం శాంతి. పిల్లలు ఈ పాటను అర్థం చేసుకున్నారు. ఇప్పుడు భక్తి మార్గపు గాఢాంధకారం రాత్రి పూర్తి అయిపోయింది. ఇప్పుడు మనకు కిరీటం లభించబోతుందని పిల్లలకి తెలుసు. ఇక్కడ కూర్చొని ఉన్నారు. మన లక్ష్యము మనుషుల నుండి దేవతలుగా అవ్వడం. స్వయాన్ని గేదెగా భావిస్తే అదే రూపం వస్తుందని సన్యాసీలు భావిస్తారు. అది భక్తి మార్గంలోనే ఉదాహరణ. అలాగే రాముడు వానర సైన్యాన్ని తీసుకున్నారని మరొక ఉదాహరణ ఇస్తారు. మనం ఇక్కడ ఉన్నాము. డబల్ కిరీటధారులైన దేవీ దేవతలుగా అవుతామని మీకు తెలుసు. పాఠశాలలో చదువుతున్నప్పుడు నేను ఈ చదువు ద్వారా డాక్టర్ అవుతాను, ఇంజనీర్ అవుతాను అంటారు. మీరు ఈ చదువు ద్వారా దేవతలుగా అవుతామని భావిస్తారు. ఈ శరీరాన్ని వదిలిస్తే మన శిరస్సుపై కిరీటం ఉంటుంది. ఇది చాలా మురికి, చెడిపోయిన ప్రపంచం కదా. కొత్త ప్రపంచం ఫస్ట్ క్లాస్గా ఉంటుంది. పాత ప్రపంచం పూర్తి థర్డ్ క్లాస్ ప్రపంచము. ఇది సమాప్తం అవ్వనున్నది. కొత్త ప్రపంచానికి అధిపతులుగా చేసేవారు తప్పకుండా విశ్వరచయితగానే ఉంటారు. ఇతరులెవ్వరూ ఈ చదువును చదివించలేరు. శివబాబాయే మనల్ని చదివించి నేర్పిస్తారు.
తండ్రి తెలిపిస్తూ ఉన్నారు, మీరు పూర్తి ఆత్మాభిమానిగా అయితే ఇంకేమీ అవసరం లేదు. మీరు బ్రాహ్మణులుగా అయ్యే ఉన్నారు. మనం దేవతలుగా తయారవుతున్నామని మీకు తెలుసు. దేవతలు చాలా పవిత్రంగా ఉండేవారు. ఇక్కడి మనుషులు ఎంత పతితంగా ఉన్నారు. ముఖం మనుషులదే అయినా వ్యక్తిత్వం ఎలా ఉందో చూడండి. దేవతలు పూజారులు కూడా వారి ముందుకెళ్ళి మీరు సర్వగుణ సంపన్నులు, 16 కళ సంపూర్ణులు, మేము వికారులము, పాపులము అని పాడతారు. ముఖమేమో వారిది, వారిది కూడా మనుషులదే, కానీ వారి ముందుకెళ్ళి వారి మహిమను పాడతారు. స్వయాన్ని పాపులము వికారులమని చెప్పుకుంటారు. మాలో ఏ గుణాలు లేవని అంటారు. వారు కూడా మనుషులే. ఇప్పుడు మనం పరివర్తనై దేవతలుగా అవుతామని మీకు తెలుసు. కృష్ణపురుల్లోకి వెళ్ళాలని కోరికతో కృష్ణుణ్ణి పూజిస్తారు. అయితే కృష్ణుడు ఎప్పుడు వస్తారో వారికి తెలియదు. భగవంతుడు వచ్చి భక్తికి ఫలం ఇస్తారని భక్తి చేస్తూ ఉంటారు. మొట్టమొదట మనల్ని చదివించేదెవరో మీరు నిశ్చయం చేసుకోండి. ఇది శ్రీ శ్రీ శివబాబా గారి మతము. శివబాబా మనకి శ్రీమతం ఇస్తూ ఉన్నారు. ఈ విషయాలు ఎవరికీ తెలియవో వారు శ్రేష్టంగా ఎలా అవ్వగలరు? ఇంతమంది బ్రాహ్మణులు శ్రీ శ్రీ శివబాబా మతాన్ని అనుసరిస్తూ ఉన్నారు. పరమాత్మ మతం శ్రేష్టంగా తయారు చేస్తుంది. ఎవరి అదృష్టంలో ఉంటే వారి బుద్ధిలో కూర్చుంటుంది. లేకుంటే కొంచెం కూడా అర్థం కాదు. అర్థం చేసుకున్నప్పుడు సంతోషించి సహాయం చేయడం ప్రారంభిస్తారు. మీరు ఎవరో చాలామందికి తెలియదు. అందుకే బాబా ఎవ్వరితోనూ కలవరు. వారు ఇంకా వారి మతాన్ని ఇవ్వడం ప్రారంభిస్తారు. శ్రీమతం అంటే తెలియనందున వారికి కూడా తమ మతం ఇవ్వడం ప్రారంభిస్తారు. ఇప్పుడు వారు పిల్లలైన మనల్ని శ్రేష్టంగా తయారు చేసేందుకు వచ్చారు. 5000 సంవత్సరాల క్రితం వలె తండ్రి వచ్చి మనతో కలుసుకున్నారని పిల్లలకి తెలుసు, ఎవరికీ తెలియదు. వారు ఈ విధంగా 5000 సంవత్సరాల క్రితం వలె అని జవాబు చెప్పలేరు. పిల్లలకు ఈ చదువు అంటే చాలా నశ ఉండాలి.
ఇది చాలా ఉన్నతమైన చదువు. మాయ కూడా చాలా విరోధం చేస్తుంది. మనం చదివే చదువు ద్వారా మన తలపై డబల్ కిరీటాలు వస్తాయని మీకు తెలుసు. భవిష్యత్తులో జనం జన్మాంతరాలు డబల్ కిరీటధారులుగా అవుతారు. కాబట్టి అందుకై అటువంటి పురుషార్థం పూర్తిగా చేయాలి. దీనినే రాజయోగం అని అంటారు. ఎంత విచిత్రం! బాబా ఎప్పుడూ చెప్తూ ఉంటారు, లక్ష్మీనారాయణ మందిరానికి వెళ్ళండి, అక్కడ పూజారులకు కూడా మీరు అర్థం చేయించండి. లక్ష్మీనారాయణలకు ఈ పదవి ఎలా వచ్చింది? వీరు విశ్వానికి యజమానిగా ఎలా అయ్యారు? పూజారులు కూడా ఎవరికైనా చెప్పగలగాలి. ఎలా చెప్పగలిగితే పూజారులకు గౌరవం లభిస్తుంది. ఈ లక్ష్మీనారాయణలకు రాజ్యం ఎలా లభించిందో మేము మీకు చెప్తామని పూజారులకు చెప్పండి. నేను నీకు రాజయోగం నేర్పించి రాజాదిరాజుగా చేస్తానని గీతలో కూడా భగవాను వాచ ఉంది కదా. మీరు స్వర్గవాసులుగా అవుతారు కదా, కనుక మేమిలా అవుతామని పిల్లలకెంత నశ ఉండాలి. ఇక్కడ భలే మీ చిత్రాన్ని, మీ రాజ్య చిత్రాన్ని కూడా ఫోటో తీయించుకోండి. కింద మీ ఫోటో పైన మీ రాజ్యం యొక్క చిత్రము ఉండాలి. ఇందులో పెద్ద ఖర్చేమీ లేదు కదా. రాజా దుస్తులు వెంటనే తయారు చేసుకోగలరు. అలా చేస్తే క్షణక్షణము మేం దేవతలుగా అవుతున్నామని గుర్తుంటుంది. పైన శివబాబా చిత్రం కూడా ఉండాలి. ఈ ఫోటో కూడా తీసి ఉంచుకోవాలి. మీరు మనుషుల నుండి దేవతలుగా అవుతారు. ఈ శరీరం వదిలి మనం దేవతలుగా అవుతాము. ఎందుకంటే మనం ఇప్పుడు రాజయోగం నేర్చుకుంటున్నాము. అందుకు ఈ ఫోటో కూడా సహాయపడుతుంది. పైన శివబాబా, దాని కింద రాజు డ్రెస్సులో మీ ఫోటో, దాని కింద మీ సాధారణ ఫోటో. శివబాబా నుండి రాజయోగం నేర్చుకొని మనం దేవతలుగా డబల్ కిరీటధారులుగా తయారవుతూ ఉన్నాము. చిత్రము మీ వద్ద ఉంటే ఎవరైనా అడిగితే మీకు నేర్పించేవారు ఈ శివబాబా అని మీరు అర్థం చేయించవచ్చు. ఫోటో చూస్తేనే పిల్లలకి నష కలుగుతుంది. దుకాణంలో కూడా ఈ ఫోటో ఉంచుకోండి. భక్తి మార్గంలో బ్రహ్మ బాబా నారాయణ ఫోటో ఎప్పుడూ పెట్టుకొని ఉండేవాళ్ళు.
మీరు కూడా మీ ఫోటో మీ వద్ద ఉంచుకుంటే మనం దేవీ దేవతలుగా అవుతున్నామని మీకు గుర్తుంటుంది. తండ్రిని స్మృతి చేసే ఉపాయాలు వెతకాలి. తండ్రిని మర్చిపోవడం వల్లనే కింద పడిపోతారు. వికారాలకు వశమైతే సిగ్గుపడతారు. ఇప్పుడిక మనం దేవతలుగా అవ్వలేమని హార్ట్ ఫెయిల్ అయిపోతారు. అంటే చదువుని వదిలేస్తారు. ఇప్పుడు మనం దేవతలుగా ఎలా అవుతాము? వికారాలకు వశమై కింద పడిపోయి వారి ఫోటోలు తీసేయమని బాబా చెప్తారు. మీరు స్వర్గంలోకి వెళ్లేందుకు అర్హత కోల్పోయారు. మీ పాస్పోర్ట్ క్యాన్సిల్ అయిపోయిందని వారికి చెప్పండి. మేము కింద పడిపోయామని, ఇప్పుడు మేము స్వర్గానికి ఎలా వెళ్తామని వారు కూడా ఫీల్ అవుతారు. నారదుని ఉదాహరణని ఇస్తారు కదా. లక్ష్మిని వరించేందుకు అర్హత ఉందా? నీ ముఖం చూసుకో అని నారదునికి చెప్పారు. నారదునికి తన ముఖము కోతివలే కనిపించింది. అలాగే మనుషులకు కూడా మాలో వికారం ఉంటే మేము శ్రీనారాయణుని లేక శ్రీలక్ష్మిని ఎలా వరించాలి అని సిగ్గవుతుంది. బాబా యుక్తులన్నీ తెలిపిస్తారు. అయితే ఎవరికైనా విశ్వాసం ఉంటే కదా. వికారాల నశ కలిగినప్పుడు ఈ విధంగా ఉంటే మేము రాజాది రాజులుగా డబల్ కిరీటధారులుగా అవ్వలేమని వారికి అర్థం అవుతుంది. పురుషార్థమైతే చేయాలి కదా. ఇటువంటి యుక్తులను రచించి అలా వారికి తెలపాలని బాబా చెప్తారు. ఇప్పుడు రాజ్యస్థాపన జరగనున్నది. వినాశం చాలా దగ్గరికి వచ్చేసింది. రోజు రోజుకి తుఫాన్ తీవ్రమవుతుంది. బాంబులు మొదలైనవి కూడా తయారవుతున్నాయి. మరి ఈ చదువు భవిష్యత్తులో ఉన్నత పదవి పొందేందుకు చదువుకుంటున్నారు. మీరు ఒక్కసారి మాత్రమే పతీత్ నుండి పావనంగా అవుతారు. మేము నరకంలో ఉన్నామని మనుషులకు అర్థం అవ్వదు. ఎందుకంటే రాతి బుద్ధి కలవారిగా ఉన్నారు. ఇప్పుడు మీరు పారస్ బుద్ధి కలవారిగా అవుతారు. అదృష్టంలో ఉంటే ఈ విషయాలు వెంటనే అర్థం చేసుకుంటారు. లేకుంటే మీరు ఎంత తల బాదుకున్నా వారి బుద్ధిలో కూర్చోదు. తండ్రిని గురించి తెలియని వారు నాస్తికులు అనగంటే అనాథులు. కనుక వారిని సనాతులుగా చేయాలి కదా. అందరూ శివబాబా పిల్లలే. ఎవరికి జ్ఞానం ఉంటుందో వారు తమ పిల్లలను వికారాల నుండి రక్షిస్తూ ఉంటారు.
అజ్ఞానుల వారి పిల్లల్ని కూడా తమ వలె వికారాలలో పడేస్తూ ఉంటారు. ఇక్కడ వికారాల నుండి రక్షింపబడతారు. మొదట కన్యలను రక్షించాలి. తల్లిదండ్రులు తమ పిల్లలను వికారాలలో పడేస్తూ ఉంటారు. ఇది భ్రష్టాచారి ప్రపంచమని మీకు తెలుసు. శ్రేష్టాచార ప్రపంచం కావాలని కోరుకుంటారు. భగవాను వాచ, అందరూ భ్రష్టాచారులైనప్పుడు నేను వారిని శ్రేష్టాచారులుగా చేసేందుకు వస్తాను. అందరినీ ఉద్ధరిస్తాను. గీతలో కూడా సాధు సత్పురుషులు మొదలైన వారిని అందరినీ ఉద్ధరించేందుకు నేను వస్తానని వ్రాయబడి ఉంది. ఒక్క భగవంతుడే అందరికీ తండ్రి. వారే వచ్చి అందరినీ ఉద్ధరిస్తారు. ఇప్పుడు మీరు మనుషులు ఎంత రాతి బుద్ధి కలివారిగా అవుతారో అని ఆశ్చర్యపడతారు. ఈ సమయంలో గొప్ప గొప్ప వారికి గీతా భగవానుడు శివుడని తెలిస్తే ఏం జరుగుతుందో తెలియదు. హాహాకారాలు అవుతాయి. కానీ ఇంకా ఆలస్యం ఉంది. లేకుండే అందరి స్థానాలు ఒక్కసారిగా కదిలిపోతాయి. చాలామంది సింహాసనాలు కదిలిపోతాయి కదా. యుద్ధము మొదలైనప్పుడు వీరి ఆసనాలు కదులుతాయి. ఇక పడిపోతాయని తెలుస్తుంది. ఇప్పుడే కదిలితే చాలా గొడవలు, ఆందోళనలు జరుగుతాయి. పోను పోను ఎక్కువగా జరుగుతాయి. పతిత పావనులు స్వయం సర్వుల సద్గతి దాత చెప్తూ ఉన్నారు. బ్రహ్మ శరీరం ద్వారా స్థాపన చేస్తూ ఉన్నాను. సర్వులకి సద్గతి అంటే అందరినీ ఉద్ధరిస్తాను. భగవాను వాచ, ఇది పతిత ప్రపంచము. మీరందరినీ నేను ఉద్ధరించాలి. ఇప్పుడు అందరూ పతితులుగా ఉన్నారు. పతితులు ఎవరినైనా పావనంగా ఎలా చేయగలరు? మొదట స్వయం పావనంగా అయిన తర్వాత వారి జతలో వాళ్ళని కూడా పావనంగా చేయాలి. ఉపన్యసించేటప్పుడు చాలా నష ఉండాలి. కన్యల్ది కొత్త రక్తము. మీరు పాత నుండి కొత్తగా చేస్తూ ఉన్నారు. మీ ఆత్మ ఏదైతే పాత ఇనుప యుగవాసిగా అయిపోయిందో ఇప్పుడు కొత్త బంగారు యుగవాసిగా అవుతుంది. మలినం వదులుతూ ఉంటుంది. కనుక పిల్లలు చాలా ఉత్సాహము, ఆసక్తి ఉండాలి.
నష స్థిరంగా ఉంచుకోవాలి. మీ తోటి వారిని ఉద్ధరించాలి. గురుమాత అని గాయనం కూడా ఉంది. తల్లి గురువుగా ఎప్పుడు అవుతుందో ఇప్పుడు మీరు అర్థం చేసుకున్నారు. జగదాంబను మళ్ళీ రాజరాజేశ్వరిగా అవుతుంది. అక్కడ గురువులెవ్వరూ ఉండరు. గురువుల పరంపర ఇప్పుడే నడుస్తుంది. తండ్రి వచ్చి మాతలపై జ్ఞాన కలశం ఉంచుతారు. ప్రారంభం నుండి ఇలానే జరుగుతుంది. సెంటర్లలో కూడా బ్రహ్మకుమారీలు కావాలని ఉంటారు, అంటారు. మీరే నడుపుకోండి అని బాబా విద్యార్థులకు చెప్తారు. ధైర్యం లేదా అని అడుగుతారు. లేదని చెప్పరు, కానీ టీచర్ కావాలి అని బాబా అని అంటారు. అది కూడా మంచిదే, వారిని గౌరవిస్తారు. అచ్చా, मीठे मीठे सिकीलते बच्चों प्रति मात पिता बाप दादा का याद प्यार और गुड मॉर्निंग। रूहानी बाप की रूहानी बच्चों को नमस्ते। हम रूहानी बच्चों की रूहानी मात पिता बाप दादा को याद प्यार गुड मॉर्निंग, नमस्ते नमस्ते। ధారణ: శ్రీ శ్రీ శివబాబా గారి శ్రేష్ఠ మతాన్ని అనుసరించి స్వయాన్ని శ్రేష్టంగా తయారు చేసుకోవాలి. శ్రీమతంలో మన్మతం మిక్స్ చేయరాదు. ఈశ్వరీయ చదువును చదువుకుంటున్నానని నశ ఉండాలి. తోటివారి కళ్యాణం కొరకు యుక్తులు రచించాలి. అందరి పట్ల శుభభావన ఉంచి ఒకరికొకరు సత్యమైన గౌరవం ఇవ్వాలి. కుంటి గౌరవం కాదు. వరదానము: నిరంతరము తండ్రి తోడు యొక్క అనుభూతి ద్వారా ప్రతి సెకండు ప్రతి సంకల్పంలో సహయోగిగా అయ్యే సహజయోగి భవ. ఎలాగైతే పాత్ర ఉన్నంత వరకు శరీరము మరియు ఆత్మ వేరుగా అవ్వలేవో, అలా తండ్రి యొక్క స్మృతి బుద్ధి నుండి వేరుగా అవ్వలేదు. సదా తండ్రి తోడు ఉండాలి. వేరే ఏ స్మృతి తన వైపు ఆకర్షించరాదు. దీనినే సహజ యోగము మరియు స్వతః యోగము అని అంటారు. ఇటువంటి యోగి ప్రతి సెకండు, ప్రతి సంకల్పము, ప్రతి మాట, ప్రతి కర్మలో సహయోగిగా ఉంటాడు. సహయోగి అంటే వారి ఒక్క సంకల్పం కూడా సహయోగం లేకుండా ఉండరాదు. ఇటువంటి యోగి మరియు సహయోగులు శక్తిశాలిగా అయిపోతారు.
స్లోగన్: సమస్య స్వరూపంగా అయ్యేందుకు బదులు సమస్యను నిర్మూలించే సమాధాన స్వరూపంగా అవ్వండి. అవ్యక్త సూచన: తమ స్థూల మరియు సూక్ష్మ బంధనాల లిస్టు ముందు ఉంచుకోండి. నేను బంధనముక్తిగా అయ్యే తీరాలని లక్ష్యం ఉంచుకోండి. సదా ఇప్పుడు లేకుంటే మరెప్పుడూ లేదు అనే పాఠము పక్కా చేసుకోండి. స్వతంత్ర బ్రాహ్మణ జన్మ యొక్క అధికారము మీ జనం సిద్ధ అధికారాన్ని ప్రాప్తి చేసుకుని జీవన్ముక్తి స్థితిని అనుభవం చేయండి. స్వయాన్ని గృహస్థిగా భావిస్తారు. గృహస్థికి వల ఉంటుంది. గృహస్థిగా అవ్వడం అంటే వలలో చిక్కుకోవడం. ట్రస్టీ అంటే ముక్తులుగా ఉండటం. అచ్చ, ఓం శాంతి.
పులకించగా మై మరచిపోయానిలా భావాలు బదులేలా నయనాల భాషలో నన్ను చేరగా జన్మ జన్మల దాహమే తీరగా కోరికలే నాలో సమసిపోగా ఉల్లాస ఉత్సాహమే పొంగగా విహరించెదా విహంగమై విను వీధిలో. ఓ బాబానీ నయనాలలో వేవేల వర్ణాలే శోభించగా తిలకించిన మది పులకించగా మై మరచిపోయానిలా. ఆ బాబానీ నయనాలలో వేవేల వర్ణాలే శోభించగా తిలకించిన మది పులకించగా మై మరచిపోయానిలా.